Praise the Lord. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. మనం కొద్దిసేపు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. అయితే ఈరోజు మనము తొంభై మూడవ కీర్తన ఒకటవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు.
చాలు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు అని వాక్యం చెప్తుంది కీర్తన గ్రంథంలో. మన దేవుడు ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నాడని వాక్యం చెప్తుందనమాట. అయితే ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నాడు అని అంటే మరి ఆయనలో అసలు ప్రభావము అంటే ఒక మనిషిలో ఉండేటువంటి ఒక మరి ఒక మనిషిలో ఉండేటువంటి గొప్పతనం అని చెప్పని దాని అర్థం అనమాట. తర్వాత మనము మాట్లాడుకునేటట్లుగా ప్రభావము అంటే కూడా శక్తి అని కూడా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. ప్రభావం అంటే శక్తి, ఒక మనిషిలో ఉండేటువంటి ఒక గొప్పతనం అనమాట. అయితే మన దేవునిలో ఉండేటువంటి ప్రభావము ఆయనలో ఉండేటువంటి గొప్పతనాన్ని తెలియ తెలియపరుస్తుంది అనమాట. అయితే నిజంగా ఆయనలో ప్రభావం ఉందా మనం చూద్దాము. నూట నాలుగవ కీర్తన మొదటి అధ్యాయంలో ఏమనుందంటే,
నీవు మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు.
నీవు మహాత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. మరి తొంభై మూడో కీర్తనలో మరి నువ్వు వస్త్రమును ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నావు అని అంటే మన దేవునిలో నిజముగా ప్రభావం ఉందంటే మరలా నీవు మరి మహాత్యమును ప్రభా ప్రభావముగా ధరించి ఉన్నావని వాక్యం చెప్తుందనమాట.
మహత్యమును
నిజముగా మన దేవునిలో ప్రభావం ఉందన్నమాట. అంతేకాదు మరి నలభై ఐదవ కీర్తనలో కూడా మరి ఒక మాట మనం చూద్దాము. నలభై ఐదవ కీర్తన మరి మూడవ వచనము నుండి చదువుదాము.
నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము.
నీ నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. నాలుగవ వచనంలో కూడా సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము అని వాక్యం చెబుతుందన్నమాట.
ప్రభావము
నీ ప్రభావాన్ని చూపించడానికి వాహనమెక్కి బయలుదేరమని చెప్పని వాక్యం చెప్తుందన్నమాట. ప్రభావము అంటే మనం చెప్పుకున్నట్ల ఒక వ్యక్తిలో ఉన్నటువంటి గొప్పతనం అన్నమాట అది. అయితే ఆ గొప్పతనము ఎవరిలో ఉందంటే యేసయ్యలో ఉందన్నమాట ఆ గొప్పతనము. ఒకసారి ఇదే ప్రభావము మరి మొదటి సమూయేలు గ్రంథము నాలుగవ అధ్యాయంలో కూడా మరి మందసము ఇజ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతున్నప్పుడు మందసము పట్టబడిందనమాట. మందసము పట్టబడినప్పుడు మరి ఏలి మరి ఆ విషయం తెలిసి మందసము పట్టబడిందని చెప్పని తెలిసి ఏలి ఏమంటాడంటే దానిలో దేవుని ప్రభావము ఇజ్రాయేలీలలో నుండి పోయెనని చెప్పి
పోయినది. తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టెను.
ఆ ఏలి ఏలి కోడలు, మరి ఏలి ఇద్దరు కొడుకులు చనిపోతారు మందసం పట్టబడిందని చెప్పని. తర్వాత ఆమె మరి డెలివరీ టైంలో కూడా ఆ సంగతి తెలిసి ఆమె నిలువున మోకాళ్ళ మీద ఉండి ఆమె డెలివరీ అయ్యి మగబిడ్డ పుట్టిందని ఆవిడ చెప్పినప్పటికీ కూడా చనిపోతుంది. అంటే ప్రభావం పోయిందనమాట. దేవుని యొక్క శక్తి ఇజ్రాయేల్లో నుండి పోయిందనమాట. అందుకనే భక్తులు కీర్తన గ్రంథంలో నీ ప్రభావమును ధరించుకొని మరి వాహనం ఎక్కి రమ్మని చెప్పని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారనమాట. అదే ప్రకారము తొంభై మూడో కీర్తనలో ఆయనంట ప్రభావమును వస్త్రముగా ధరించుకున్నాడని చెప్పని వాక్యం చెప్తుందనమాట. మరి ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించుకుని మరి ఏం చేశాడనేది మనం నేర్చుకుందాము, మనం తెలుసుకుందాము. మరి లూకాసు వార్తలో కూడా చాలామంది రోగులను అక్కడ తీసుకొచ్చి పెట్టినప్పుడు మరి ఆయనలో నుండి ప్రభావం బయలు వెళ్ళి వాళ్ళ రోగస్తుల వాళ్ళందరినీ కూడా బాగు చేసినని వాక్యం చెప్తుందనమాట. ఒక వ్యక్తిలో ఉండేటువంటి గొప్పతనాన్ని ప్రభావము అని చెప్పని అంటారనమాట. ఆ ప్రభావము యేసయ్యలో ఉందన్నమాట. ఆ ప్రభావముతోనే అక్కడున్నటువంటి వ్యాధిగ్రస్తులను, రోగులను, నానా రోగులను, ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆ ప్రభావం ఆయనలో నుండి బయలు వెళ్ళి వాళ్ళందరినీ బాగు చేసింది. సరే, మనము అదే కాకుండా మనం చదువుకున్నట్లుగా తొంభై మూడో కీర్తనలో ప్రత్యేకించి ఏమనుందంటే ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించి ఉన్నాడని వాక్యం చెప్తుంది అనమాట. ఆ ప్రభావమును వస్త్రముగా ధరించినప్పుడు అది ప్రవచనము. ఇవన్నీ కూడా ప్రవచనము యేసుక్రీస్తు ప్రభుల వారిలో నెరవేరినాయి అనమాట. అది ఎక్కడ నెరవేరిందంటే మరి మార్కు సువార్త మార్కు సువార్త ఐదవ అధ్యాయములో మరి అక్కడ పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగముతో బాధపడుతున్నటువంటి స్త్రీ మరి యేసయ్య గురించి విని ఆమె చాలా మరి ఎంతోమంది వైద్యుల వద్దకు వెళ్ళింది, మరి నానా తిప్పలబడింది, ఆమెకున్నదంతా వ్యయం చేసింది. అయినను ఆమెకు మ ఆమె ఇంకా మరింత సంకటపడిందని వాక్యం చెప్తుంది అనమాట. అలాంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క స్త్రీ పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి స్త్రీ యేసయ్య గురించి విని సమూహములో మధ్యలో ఉన్నటువంటి యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలని చెప్పని ఆమె హృదయములో ఆలోచించి మరి ధర్మశాస్త్రానికి విరుద్ధముగా ఆమె ఆ రోజు ఆ పని చేసింది. ఏంటంటే మరి రక్తస్రావముతో ఉన్నటువంటి మనిషి ఎవరిని కూడా ముట్టకూడదు, అందులోనూ పరిశుద్ధుడైనటువంటి ప్రభువుని ఆమె స్వస్థపడాలి అనేటువంటి ఆ యొక్క ఒకే ఆలోచనతో ఆమె మరింత సంకటపడింది కాబట్టి, మరి ఆమెకున్నదంతా వ్యయపరిచింది కాబట్టి ఆ వాళ్ళ మధ్యలోనికి వెళ్ళి యేసయ్య వస్త్రాన్ని ముట్టిందనమాట.
యేసయ్య వస్త్రమును ముట్టిన తోడనే యేసయ్యలో నుండి ప్రభావము బయలు వెళ్ళి, చదువమ్మ
బయలు వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడుగగా,
ఇరవై ఎనిమిదో వచనం చదువు ఒక్కసారి.
ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించెను.
గ్రహించాను. అయితే ఆమె రక్తధార మరి కట్టబడింది. ఎప్పుడు? ఆయన వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే ఆమె ఆయనలో నుండి ప్రభావము ఆమెలోనికి వచ్చిందనమాట.
బయలు.
ఇది ప్రవచనము. తొంభై మూడవ కీర్తనలో ప్రవచనము యేసయ్యలో ఇక్కడ మరి నెరవేరిందనమాట. అంటే మనము వస్త్రపు చెంగు ముట్టితే స్వస్థత పడింది అని చెప్పని మనం అనుకుంటాం, కానీ అది ప్రవచనం అనమాట. ఆ ప్రవచనము యేసయ్యలో నెరవేరిందనమాట. ఆయనలో ఎంతో ప్రభావం ఉంది. ఆ ప్రభావం ఇశ్రాయేలీల నుండి పోయినప్పుడు వాళ్ళు యుద్ధములు ఓడిపోయారు, ఏలీ కుమారులు చనిపోయారు. కానీ అందుకని ఆ తర్వాత వచ్చినటువంటి కీర్తనకారులందరూ కూడా నీవు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి రమ్మన్నారు. తర్వాత నీ ప్రభావమును మహత్యమును ధరించుకొని రమ్మన్నారు. తర్వాత నీ ప్రభావమును వస్త్రముగా ధరించుకొని రమ్మన్నారు. ఆయన వచ్చాడు, ప్రజలందరినీ కూడా ఆయన ప్రభావము ప్రజల్లోనికి వెళ్ళి అనేక మంది రోగులను స్వస్థపరిచింది. అలానే ఇంకా ఇంకా ఇంకొక ప్రవచనం అది వాళ్ళ మనం మాట్లాడుకునేది, ఆయన వస్త్రమును ప్రభావముగా ధరించుకొని ఉన్నాడు. ఆ వస్త్రములో ఉన్నటువంటి ప్రభావము బయలు వెళ్ళి మరి ధర్మశాస్త్రమును మరి కొట్టివేయబడినట్లుగా, ఆ యొక్క ధర్మశాస్త్రము కాదు ముఖ్యము, యేసయ్యే ముఖ్యము అని మనకి తెలియపరిచేటట్లుగా మరి ఆ యొక్క వస్త్రములో నుండి ప్రభావము బయలు వెళ్ళి ఆమెను స్వస్థపరిచింది. దైవజన్మ, యేసయ్య గొప్ప దేవుడు. యేసయ్యలో ప్రభావం ఉంది. ఆ ప్రభావం అనే మాటకే ఒక వ్యక్తిలో ఉండేటువంటి గొప్పతనం అనేటువంటి అర్థం వస్తుంది అనమాట. ఆ వ్యక్తి ఎవరు? యేసయ్య. యేసయ్యలో ప్రభావం ఉంది, ఆ వ్యక్తిలోనే గొప్పతనం ఉంది. ఆ ఆ యొక్క గొప్పతనంలో ఈవిడి స్వస్థపడింది, అనేక మంది స్వస్థత పొందుకున్నారు. వాళ్ళే కాదు, మరి ఈరోజు మనకు తెలియకోకుండానే మన శరీరంలో, మన మనస్సులో, మనలో తెలియకోకుండానే దేవుని యొక్క ప్రభావము మనకి తెలియకుండానే మనలో క్రియ జరిగిస్తుంది అనమాట. అందుకని వాళ్ళు మనందరం కూడా ఈ రీతిలో మరి జీవముతోనూ ప్రాణముతోనూ బ్రతుకున్నాము.
మరి అందును బట్టి దేవుడికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాక్యాన్ని విని అందరూ కూడా బైబుల్ చదివి దేవుల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనం చదువుతున్నప్పుడు, దాన్ని ధ్యానిస్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఆయనలో ఉన్న ప్రభావం మనలోకి వస్తుంది. అట్టి భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమెన్.